హాయ్ అందరికీ. ఇవాళ నేను చూపించబోయే ఐటెం గురించి స్ట్రైట్ అవే పాయింట్కి వచ్చేస్తాను. ఇవేంటిదంటే మా మనవడు అభిరామ్ని రీసెంట్లీ ప్లే స్కూల్లో జాయిన్ చేశాం కదా. సో స్కూల్ వాళ్ళు ఏంటంటే డైపర్స్ వేయొద్దన్నారండి. అంటే డైపర్స్ వాడుతున్నాము, చెప్తాడు, టాయిలెట్ వచ్చినా చెప్తాడు, కానీ పిల్లవాడు కదా కంట్రోల్ ఉండదని డైపర్స్ వాడతాం. సో స్కూల్ వాళ్ళు ఏంటంటే డైపర్స్ వేయకండి, potty training అవ్వాలి కదా అని. సో మరి మామూలుగానే నిక్కర్స్ వేసి పంపిస్తే చెప్పలేం కదండి పిల్లవాడు ఆపుకోలేక అని ఆన్లైన్లో potty training pants అని సర్చ్ చేసి తీసుకున్నాం అనమాట. ఇవేంటంటే అన్ని యాప్స్లో ఉన్నాయండి. చాలా అంటే చూడండి, ప్రతి అవసరానికి ఒక సొల్యూషన్ అన్నట్టు ఆన్లైన్లో ఈ మధ్యకాలంలో మనం మన ప్రాబ్లం అనేది టైప్ చేస్తే చాలు, దానికి ఉన్న సొల్యూషన్స్ ఒక 10 ఆప్షన్స్ వస్తున్నాయి. అయితే మేము ఇప్పుడు తీసుకున్నది ఫ్లిప్కార్ట్లో. ఇవి ఆజియోలో ఉన్నాయి, అమెజాన్లో ఉన్నాయి, ఇంకా మింత్రాలో ఉన్నాయి, మీషోలో కూడా ఉన్నాయి, రకరకాలు అంటే క్వాలిటీస్ని బట్టించి. అయితే మేము తీసుకున్న ఐటమ్ను చూపిస్తాను. 2 రకాలుగా తీసుకున్నాము. మా రవళి ఆర్డర్ పెట్టింది. ఇది చూడండి, చక్కగా ఇలా లైన్, ఇవి నిక్కర్స్ అన్నమాట, నిక్కర్స్ టైప్. దీంట్లో ఏంటంటే ఇది లైనింగ్, ఇలా మంచి అంటే కిడ్స్ ప్రింట్స్ ఉంటాయి కదా, యానిమల్ ప్రింట్స్ అవి, వాటిలో సాఫ్ట్ మెటీరియల్ ఇచ్చి లోపల ఏంటో ఇలా విడిగా లైనింగ్ ఇచ్చారండి. ఇలా చూపిస్తే అర్థమవుతుంది, ఇలానమాట. ఇది నిక్కర్, దీని లోపల ఇది లైనింగ్, ఇది డబుల్ లైనింగ్తో ఇది చూడండి, ఇది వాటర్ ప్రూఫ్ లైనింగ్, బయటికి వాటర్ ప్రూఫ్ లైనింగ్ ఇచ్చి లోపల ఏంటో మంచి ఈ టర్కిష్ టవల్ మెటీరియల్ ఉంటుంది కదా అలా. ఇది వెడల్పు కూడా చూడండి, చక్కగా కవరేజ్ కోసము ఇలా ఇలా నిక్కర్స్ వచ్చాయి. ఇవి 2 తీసుకున్నాము. ఇవి చాలా యూస్ఫుల్ అవుతున్నాయండి. మేము ఇప్పుడు స్కూల్కి ఇవే పెట్టి పంపిస్తున్నాము. చక్కగా అంటే టాయిలెట్, ఇప్పుడు డైపర్ అనుకోండి పిల్లలకి ఏంటి అంటే ఇప్పుడు 3 years కదా మా బాబు, వాడికి తెలుసు డైపర్లో అయితే బయటికి రాదు, నేను పోసేసుకోవచ్చు అని. ఇవి వేసినప్పటి నుంచి ఏంటంటే మేము గమనిస్తున్నాం చేంజ్. దో ఇది వాటర్ ప్రూఫ్ అయినా కొద్దిగా కాన్షియస్ ఫీల్ అయ్యి టాయిలెట్ వస్తే చెప్తున్నాడు. స్కూల్ వాళ్ళు బహుశా అందుకేనేమో టాయిలెట్ ట్రైనింగ్ అవ్వాలని డైపర్స్ వేయొద్దని చెప్తుంటారు. సో దానికి కానీ చెప్పలేం కదా, చిన్న పిల్లవాడు గబుకున్న పోసేసుకుని ఇబ్బంది పడతాడేమో అని. వాళ్ళు ఇప్పుడు ఈ ఏజ్లో కొంచెం కాన్షియస్గా కూడా ఫీల్ అవుతారు కదా, టాయిలెట్ పోసేసుకోవడం లేదా బాత్రూమ్ రావడం. సో దానికోసం ఇది పక్కా సొల్యూషన్ అండి. ఇది ఎంత బాగుందో అసలు. అంటే ఈ ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలకి ఎవరికైనా అవసరమైతే చక్కగా తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకు ఎవరైనా చెబితే కానీ ఎక్కడైనా చూస్తే కానీ మనకు ఆ థాట్ తట్టదు కదా, అందుకని అనమాట. చూడండి, ఇలా చక్కగా నిక్కర్స్ పైన మనం టీ షర్ట్ వేసేస్తే ఇక్కడ బయటికి ఎక్కడైనా తీసుకెళ్ళినా చక్కగా పిల్లలకి ఒక ఫుల్ డ్రెస్ వేసినట్టుగా ఉంటుంది. ఇది ఒక మోడల్. ఇది కూడా సేమ్ టైప్. ఇవి ఏంటంటే నిక్కర్స్ టైప్ వచ్చాయి. ఇది కాకుండా మళ్ళీ ఇంకా అవసరం కదా, సో రవళీనేంటో మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక లాట్ ఆర్డర్ చేసింది. అవి వేరే విధంగా ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. ఇది కూడా సేమ్ పాటీ ట్రైనింగ్ షార్ట్సే. ఇవి ఏంటంటే ఇప్పుడు ఇవి నిక్కర్స్, ఇంతకుముందు చూపించిన నిక్కర్స్ మోడల్లో ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే మన ఈ కట్ డ్రాయర్స్ మోడల్లో ఉన్నాయి. ఇవి వేరే విధంగా ఉన్నాయండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఫ్యాబ్రిక్ వైజ్ ఇవి ఇంకా సుపీరియర్ క్వాలిటీ ఉన్నాయి. వీటి స్టిచ్చింగ్ కూడా ఎలా డిఫరెంట్గా ఉందంటే, ఇదేంటో లోపల లైనింగ్ విడిగా వస్తుంది కదా, ఇది వీళ్ళు ఏం చేశారంటే డబుల్ లైనింగ్ వేసి లోపలికే కుట్టేశారు. ఈ వాటర్ ప్రూఫ్ది ఇదిగోండి, విడిగా కాకుండా ఇలా లోపలికే డబుల్ లైనింగ్ వేసేసారు. ఇదిగోండి, ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. అండ్ తడి బయటికి రావడం లేదండి, మేము ఆల్రెడీ వాడి చూసాం కాబట్టి చెప్తున్నాను, తడి బయటికి రావడం లేదు. చక్కని ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్. ఇదిగోండి, ఇవేంటంటే మనం పిల్లలకి జీన్స్ వేరే డ్రెస్సెస్ వేసినప్పుడు లోపల వేయటానికి. ఇదిగోండి, ఇదిగోండి మంచి ఎలాస్టిసిటీతో చక్కగా ఎంత బాగున్నాయో. ఈ కిడ్స్ ప్రింట్స్ ఉంటాయి కదా, ప్రింట్స్ చాలా సాఫ్ట్ మెటీరియల్, పిల్లలకి అసలు ఏమాత్రం ఇబ్బంది కాదు. నేను అనుకుంటాను ఒకటో రెండు సార్లు ఒకవేళ యూరిన్ పాస్ చేసినా పెద్ద ప్రమాదం ఏం లేదు. అండ్ నైట్ టైంలో కూడా ఈ మధ్య ఇవే వేస్తున్నాం మేము, డైపర్స్ మెల్లమెల్లగా తగ్గించేద్దామని. మామూలుగా అయితే పడుకునే ముందు ఒకసారి చెప్తాడు, అలా కాకుండా చెప్పలేం, చిన్న పిల్లవాడు కదా, అందుకని ఇది ఒక సొల్యూషన్. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి నేను. ఇప్పుడు మనం మాట్లాడేది మా మనవడు అభిరామ్ గురించి కదా, 3 ఇయర్స్ బాబు. ఈ బ్లాడర్ కంట్రోల్ ఇష్యూ అనేది చిన్న పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఉంటుంది. ఇప్పుడు నేను 50+, ఒక్కొక్కసారి చాలా లాంగ్ జర్నీస్ లేదా ఏదైనా లాంగ్ ట్రిప్ చాలాసేపు బయట ఉండాల్సి వస్తే మనకి ఏంటంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇలాంటివి మనం ఓపెన్గా మాట్లాడుకోవాలి. వెట్టింగ్ కూడా అవుతుంది ఒక్కోసారి, 1 or 2 drops ఏదైనా అనుకోనివ్వండి. ఎందుకంటే ఇది సిగ్గుపడాల్సిన విషయం ఏం కాదు, అందరికీ ఉండే సమస్యలే. అలాంటప్పుడు కూడా ఇప్పుడు కిడ్స్కి ఎలాగైతే దొరుకుతున్నాయో సేమ్ ఇలాంటివే అడల్ట్ సైజ్ కూడా దొరుకుతున్నాయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవి చిన్న చిన్న సమస్యలే కావచ్చు. మనము పెళ్ళిళ్ళకో ఫంక్షన్స్కి లాంగ్ జర్నీస్కో వెళ్తాం. ఇప్పుడు ప్రతి చోట మనకు టాయిలెట్ అవైలబిలిటీ ఉండదు. ఒకవేళ ఉన్నా ఈ రోజుల్లో బయట టాయిలెట్స్ యూజ్ చేయాలంటే మనకు కొంచెం టెన్షనే కదా. సో అంత ఆపుకోలేమని కాదు, లేదో ఏదో పాస్ అయిపోతుందని కాదు, కానీ ఒక్కొక్కసారి మీరు గమనించండి, మీలో ఎవరో ఒకరికి ఇది ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది, నాకు అయ్యింది. కొంచెం వెట్టింగ్ అవుతుంది మనకి. అప్పుడు ఏంటంటే మనం ఏదైనా మంచి బట్టలు వేసుకొని ఉంటాం, బయట కూర్చోవాలంటే ఇబ్బంది పడడం, ఇలాంటివి ఏవి లేకుండా ఇవి అడల్ట్స్కి కూడా దొరుకుతున్నాయి. ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఓకే, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకే కాదు, టీనేజ్ అమ్మాయిలు ఉంటారు, కాలేజ్ గోయింగ్, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు ఉంటారు. మనకు ఈ మంత్లీ టైంలో ఇబ్బందిగా కాన్షియస్గా ఫీల్ అవ్వకుండా కాన్ఫిడెంట్గా ఉండాలంటే కూడా ఇలాంటివి 4 కొని పెట్టుకుంటే అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. చక్కగా వాషబుల్, రీయూజబుల్, ఇందులో ఏమి ఇబ్బంది లేదు. అసలు ఒక ప్లాస్టిక్ కానీ సింథటిక్ కానీ మన స్కిన్కి టచ్ అయ్యే ప్రాబ్లం లేదు, ఏమీ లేదు. సో ఇవి అన్ని ఏజ్ గ్రూప్స్కి అన్ని యాప్స్లో అవైలబుల్ ఉన్నాయి. అవసరమైన వాళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. ఇదేంటంటే ఈచ్ పేర్ 500 రూపీస్ అండి. బట్ ఎవ్రీ పెన్నీ వర్త్ అండి. చక్కని డిజైన్స్, మంచి డ్యూరబుల్ మెటీరియల్, మంచి లైనింగ్. అసలు స్టిచ్చింగ్ చూడండి, కొంచెం ఫోకస్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత చక్కగా స్టిచ్చింగ్ చూడండి, చాలా బాగుంది. ఇది అందరికీ ఉపయోగపడేదండి. అయితే మా బాబుకి స్కూల్ కోసమని మా రవళి ఆర్డర్ పెట్టింది. సరే, ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని ఈ వీడియో ద్వారా మీకు చూపించాలనుకున్నాను. చూడండి, సెకండ్ ప్రింట్స్, ఇది ఒక మోడల్. ఇవి అన్నీను అన్ని రకాలు 1 పేర్ 500 రూపీస్ అండి. బట్ చాలా వర్త్ అని చెప్పచ్చు. ఇదిగోండి, ఇదేమో ఇలా, ఇదేంటంటే మామూలుగా నిక్కర్ లాగా వేయచ్చు. ఇది కూడా అన్ని దేనికి అవే బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి తగినట్లుగా అన్ని యాప్స్లో అవైలబుల్ ఉన్నాయండి. మా రవళి ఫ్లిప్కార్ట్లో పెట్టింది, అమెజాన్లో ఉంది, ఆజియోలో ఉంది, మింత్రాలో ఉంది, మీషోలో ఉన్నాయి.
సో నచ్చిన చోట క్వాలిటీని బట్టించి ఆర్డర్ పెట్టుకోండి. చాలా బ్రాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ క్వాలిటీని బట్టించి ఏంటంటే ఈ బ్రాండ్ చాలా బాగుంది. మేము తీసుకున్న బ్రాండ్ ఇది స్నక్కిన్స్ అని. కాకపోతే చాలా వెరైటీ చాలా బ్రాండ్స్ ఉన్నాయిలేండి. ఇది మాత్రం క్వాలిటీ వైజ్ చాలా అంటే పిల్లలకి మంచి కంఫర్ట్గా ఉంది. బాగా నచ్చింది మాకైతే. బాయ్.